నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండంలోని ఒక అధ్యాయం, అంటే 38వ అధ్యాయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇందులో ఆ పవిత్ర గుడారం కట్టడానికి ఏమేం వస్తువులు వాడారు, వాటి లెక్కలు ఇవన్నీ ఉంటాయి.
అవును, ఇది కేవలం ఓ జాబితాలా అనిపించినా చాలా ఆసక్తికరమైన విషయం. ఆ కాలంలో వాళ్ల ప్రణాళిక, వనరుల సమీకరణ, ఆ పనితనం అన్నీ తెలుస్తాయి.
నిజమే. అసలా వివరాలు చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. అంటే ఆ నిర్మాణంలో వాళ్లు చూపించిన ఖచ్చితత్వం, అలాగే అందరూ కలిసికట్టుగా ఎలా పనిచేశారు, ఏ వస్తువు ఎందుకు వాడారు, ఇలాంటి విషయాలు మనమిప్పుడు చూద్దాం.
అవునవును, ప్రతి వస్తువు వెనుక ఏదో ఒక కారణం, ఒక ఉద్దేశ్యం కనిపిస్తోంది. వాళ్ల సాంకేతికత, వాళ్ల ఐకమత్యం ఇవన్నీ మనకర్థమవుతాయి.
సరే, ముందుగా ఆ దహన బలిపీఠం దాని గురించి చూద్దాం. తుమ్మకర్రతో చేశారట గదా?
అవును, తుమ్మకర్ర. దానిపైన పూర్తిగా ఇత్తడి రేకుతో కప్పారు.
కొలతలు కూడా చాలా ఖచ్చితంగా ఉన్నాయి. 5 మూరల పొడవు, 5 మూరల వెడల్పు. అంటే చచ్చౌకం.
అవును, చచ్చౌకం. ఎత్తు 3 మూరలు. అంటే మూర అంటే మోచేతి నుంచి వేలుకొన వరకు అనుకోండి.
అంటే అప్పటి లెక్కల్లో కూడా ఎంత పక్కాగా ఉన్నారో.
ఆ ఖచ్చితత్వం కొలతల్లోనే కాదు, ఆ నిర్మాణంలో కూడా కనిపిస్తుంది. పీఠానికి 4 మూలల కొమ్ములున్నాయి కదా.
అవును.
అవి విడిగా అతికించినవి కాదట. పీఠంతో పాటే, అంటే ఏకాండంగా పోతపోశారట. దానివల్ల అది ఇంకా బలంగా ఉంటుంది.
ఓహో.
అలాగే ఇత్తడి వాడటం కూడా చాలా ఆలోచించి చేసినట్టుంది.
ఎందుకంటారు?
ఎందుకంటే అది బలి అర్పించే చోటు, అంటే విపరీతమైన వేడుంటుంది, దాన్ని తట్టుకోవాలి. ఆరుబయట ఉంటుంది కాబట్టి వాతావరణాన్ని కూడా తట్టుకోవాలి. అందుకు ఇత్తడి సరైనది.
నిజమే. దాని ఉపకరణాలు కూడా, అంటే బిందెలు, గరిటెలు, గిందెలు అవన్నీ కూడా ఇత్తడివేనా?
అన్నీ ఇత్తడివే, అవును.
ఇంకో విషయం, మోయడానికి వీలుగా ఏదో జల్లెడలాంటిది అమర్చారన్నారు కదా?
అవును, ఇత్తడితో చేసిన వలలాంటి జల్లెడ. అది పీఠం మధ్య వరకు లోతుగా ఉంటుంది.
దానికి ఉంగరాలు, మోతకర్రలు, అంటే తరలించడానికి వీలుగా.
అంతే. ఆ జల్లెడక 4 మూలలా 4 ఇత్తడి ఉంగరాలు పోతపోసి వాటిలో తుమ్మకర్రతో చేసిన మోతకర్రలను పెట్టారు. ఆ కర్రలకు కూడా ఇత్తడి పొదిగారు.
వావ్! ప్రతిదీ ఎంత ఆచరణాత్మకంగా ఆలోచించారో! అంటే అది పవిత్ర స్థలమే అయినా అవసరమైతే సులభంగా కదిలించడానికి వీలుగా కట్టారు.
అవును, పలకలతో లోపల డొల్లగా గుల్లగా చేశారు కాబట్టి మోయడం తేలిక.
సరే, ఇక ఇత్తడి గంగాళం గురించి చెప్పండి. దాని గురించి ఏదో ప్రత్యేకత ఉందన్నారు.
ఆ అది నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం. ఆ గంగాళాన్ని దాని కింద ఉండే పీటను దేనితో చేశారో తెలుసా?
దేనితో?
ప్రత్యక్షపు గుడారం దగ్గర సేవ చేసే సేవకురాండ్లుంటారు కదా, వాళ్ల దగ్గర ఉండే ఇత్తడి అద్దాలతో చేశారట.
ఉంటారు. అద్దాలతోనా? నమ్మశక్యంగా లేదే. అప్పట్లో అద్దాలంటే మెరుగుపెట్టిన లోహపు పలకలు కదా?
అవును, మెరిసేలా చేసిన ఇత్తడి పలకలే. సాధారణంగా వాటిని వాళ్ళు అలంకరించుకోవడానికి, ముఖం చూసుకోవడానికి వాడతారు.
అలాంటి వ్యక్తిగత వస్తువులనా?
అవును. వాళ్లకు బహుశా ఎంతో ఇష్టమైన వస్తువులై ఉండొచ్చు. వాటిని వాళ్ళు దేవుని సేవ కోసం స్వచ్ఛందంగా ఇచ్చేశారన్నమాట.
అద్భుతం! ఇది వట్టి వనరుల పునర్వినియోగం కాదు, అంతకు మించిన త్యాగం, భక్తి.
ఖచ్చితంగా. వ్యక్తిగత సౌందర్యం కోసం వాడే వస్తువు ఇప్పుడు పవిత్ర స్థలంలో శుద్ధీకరణకు చిహ్నంగా మారింది. అదొక గొప్ప పరివర్తన.
నిజమే. ఇది చిన్న విషయమైనా సామాన్య ప్రజల భాగస్వామ్యం, వాళ్ల అంకితభావం ఎంత గొప్పదో తెలుస్తుంది.
అవును.
ఇక ఆవరణం గురించి మాట్లాడుకుందాం. గుడారం చుట్టూ ఉండే ఖాళీ స్థలం.
ఆవరణం. దానికి చుట్టూ తెరలు కట్టారు.
అవును, పేనిన సన్ననారతో చేసిన తెరలు. దక్షిణా ఉత్తర దిక్కుల్లో ఎంత పొడవు?
ఒక్కోవైపు 100 మూరల పొడవు, పడమట వైపు 50 మూరలు.
అంటే చాలా పెద్ద ఆవరణమన్నమాట. మరి వాటికి స్తంభాలు?
దక్షిణ ఉత్తర దిక్కుల్లో ఒక్కోవైపు 20 స్తంభాలు, 20 దిమ్మలు. పడమట వైపు 10 స్తంభాలు, 10 దిమ్మలు.
ఈ స్తంభాల అమరికలో కూడా ఏదో విశేషం ఉందన్నారు కదా?
అవును, ఉంది. కింద భూమిలో పాతుకుపోయి స్తంభాలకు బలాన్నిచ్చే దిమ్మలు మాత్రం ఇత్తడివి.
సరే.
కాని పైకి కనిపించే భాగాలు, అంటే ఆ తెరలు తగిలించే కొక్కేలు, వంకులు అంటారు. స్తంభాల చుట్టూ ఉండే అలంకార పట్టీలు, పెండబద్దలు, ఇంకా స్తంభాల పైభాగాలకుండే బోదెలు, వీటన్నిటికీ వెండి వాడారు. బోదెలకు వెండి రేకులు కూడా పొదిగారు.
ఓహ్! అంటే కింద బలం కోసం ఇత్తడి, పైన అందం విలువ కోసం వెండి. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, భూమికి దగ్గరగా కఠినమైన వాస్తవికత అంటే ఇత్తడి. పైకి వెళ్లే కొద్దీ పవిత్రత, విలువ అంటే వెండి. అలా అనిపిస్తుంది గదా?
కరెక్ట్. మరి తూర్పువైపు? అటు కూడా 50 మూరలేనా?
అవును, 50 మూరలే. కాని అక్కడ మధ్యలో ద్వారం ఉంటుంది.
ద్వారం కోసం ఖాళీ వదిలారు.
అంతే. ద్వారానికి ఇరువైపులా 15 మూరల తెరలుంటాయి. ఒక్కోవైపు 3 స్తంభాలు, 3 దిమ్మలు.
ఆవరణం తెరలన్నీ ఒకే రకమా?
అవును, ఆవరణం తెరలన్నీ పేనిన సన్ననారతో చేసినవే. కాని ద్వారం దగ్గరుండే తెర మాత్రం కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది.
ఎలా?
ఆవరణ ద్వారపు తెర 23 మూరల పొడవు, 5 మూరల ఎత్తుంటుంది. అంటే ఆవరణ తెరలంతే. కాని ఇది సాదాగా ఉండదు. నీలం, ధూమ్రం, రక్తవర్ణం రంగుల నూలుతో, ఇంకా పేనిన సన్ననారతో.
అందంగా బుట్టాపని చేసి ఉంటుందన్నమాట.
ద్వారం కాబట్టి అంత ప్రత్యేకంగా అలంకరించారా?
బహుశా ప్రవేశద్వారం ఎప్పుడూ ప్రధానంగా ఉంటుంది కదా. దానికి 4 స్తంభాలు, 4 ఇత్తడి దిమ్మలుంటాయి.
మరి ఈ స్తంభాల వంకులు, బోధెలు?
అవి కూడా వెండివే. వాటి పెండబద్దలు కూడా వెండితోనే చేశారు.
అంటే ద్వారం దగ్గర కూడా కింద ఇత్తడి, పైన వెండి, కాని అదనంగా రంగులు, బుటాపని.
అంతే. దాని ప్రాముఖ్యతను సూచించడానికి అలా చేసి ఉంటారు.
ఇక మేకుల సంగతేంటి? గుడారానికి, ఆవరణానికి మేకులు కూడా వాడారు కదా?
అవును, ఆ మేకులన్నీ ఇత్తడివే. బలంగా ఉండాలి కాబట్టి.
చూశారా, ప్రతి చిన్న వస్తువుకు ఎంత లెక్కుందో. అసలు ఈ లెక్కలన్నీ ఎవరు చూశారు? ఇంత సామాగ్రిని ఎవరు సేకరించారు? ఎవరు పర్యవేక్షించారు? దాని గురించి కూడా స్పష్టంగా రాశారు. మోషే ఆజ్ఞ ప్రకారం యాజకుడైన అహరోను కుమారుడు ఈతామారు ఈ లెక్కలన్నీ పెట్టించాడు.
ఎవరి సహాయంతో?
లేవీయుల సహాయంతో. ఇది వాళ్ల పరిపాలనా దక్షతను, జవాబుదారితనాన్ని కూడా చూపిస్తుంది.
ఇంత భారీ మొత్తంలో బంగారం, వెండి, ఇత్తడిని నిర్వహించడమంటే మాటలు కాదు కదా?
అస్సలు కాదు.
మరి ఈ నిర్మాణానికి ప్రధాన శిల్పులు ఎవరు? వాళ్ల గురించేమైనా ఉందా?
ఉంది. ప్రధాన శిల్పిగా యూదా గోత్రానికి చెందిన బెసలేలు పేరుంది.
అతనికి సహాయకులు?
దాను గోత్రానికి చెందిన అహోలియాబు. ఇతని గురించి ఇంకో విషయం కూడా చెప్పారు.
ఏమిటది?
అతను కేవలం సహాయకుడే కాదు, చెక్కే పనిలో, విచిత్రమైన పనులను కల్పించడంలో, అంటే డిజైనింగ్లో, ఇంకా ఆ రంగు దారాలతో బుటాపని చేయడంలో కూడా గొప్ప నిపుణుడట.
ఓ, అంటే కేవలం వస్తువులు సమకూరితే సరిపోదు, వాటిని అందంగా, నైపుణ్యంగా తీర్చిదిద్దడం కూడా ముఖ్యమని భావించారు.
ఖచ్చితంగా. బెసలేలు, అహోలియాబుల పేర్లను ఇలా ప్రత్యేకంగా చెప్పడం వాళ్ల ప్రతిభకు దేవుడిచ్చిన గుర్తింపు అనుకోవచ్చు.
నైపుణ్యం ఎలా వచ్చింది? అది దేవుడిచ్చిన వరమా, లేక వాళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు నేర్చుకున్నదా?
బహుశా రెండూ కావచ్చు. ముందు అధ్యాయాల్లో దేవుడే వాళ్లకు జ్ఞానం, ప్రజ్ఞ, వివేకమిచ్చాడని ఉంటుంది. అదే సమయంలో ఐగుప్తులో గొప్ప కట్టడాలు, కళలున్నాయి కదా, అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని నేర్చుకుని కూడా ఉండవచ్చు.
ఏదేమైనా ఈ నిర్మాణం అద్భుతమైన కళాత్మకతను, పనితనాన్ని చూపిస్తోంది.
సందేహం లేదు. మోషేకు దేవుడు చూపించిన నమూనా ప్రకారం కట్టాలంటే అంత నైపుణ్యం ఉండాలమరి.
ఇక అసలు విషయానికొద్దాం. ఎంత సామాగ్రి వాడారో ఆ లెక్కలు చూస్తే?
ఆ లెక్కలు నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. ముందుగా బంగారం. ఇది ప్రతిష్ఠింపబడిన అర్పణల ద్వారా వచ్చింది.
ఎంత ఉంది?
పరిశుద్ధ స్థలపు తులం లెక్క ప్రకారం 116 మణుగుల 530 తులములు.
116 మణుగుల. ఒక మణుగు అంటేనే చాలా కిలోలుంటుంది కదా?
అవును, ఇది చాలా పెద్ద మొత్తం. ఇది ప్రజల స్వచ్ఛంద అర్పణ.
తరువాత వెండి. ఇది సమాజం నుండి సేకరించింది అన్నారు.
అవును, ఇది 400 మణుగుల 1575 తులములు.
400 మణుగులు. ఇది ఎక్కడ్నుంచొచ్చింది ఇంత వెండి?
అదే ఇందాక మనం అనుకున్నాం కదా, జనాభా లెక్కలు తీసినప్పుడు 20 ఏళ్లు పైబడిన ప్రతి వ్యక్తి నుండి తలకొక అరతులము చొప్పున పన్నుగా వసూలు చేశారు.
ఎంతమంది నుండి?
6,03,550 మంది నుండి.
అబ్బో, అంటే 6 లక్షల మందికి పైగా ప్రజలు ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకున్నారన్నమాట.
అంతే, ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. ఇది వాళ్ల ఐక్యతకు, నిబద్ధతకు నిదర్శనం.
ఈ వెండితో ఏం చేశారు?
అందులో 400 మణుగుల వెండితో పరిశుద్ధ స్థలం దిమ్మలు, అడ్డతెర దిమ్మలు పోతపోశారు. మొత్తం 100 దిమ్మలు, ఒక్కో దిమ్మకు 4 మణుగుల చొప్పున.
అంటే పవిత్ర స్థలం యొక్క పునాదులు అందరి భాగస్వామ్యంతో నిర్మించబడ్డాయి.
అవును. మిగిలిన ఆ 1575 తులముల వెండితో ఆవరణ స్తంభాల వంకులు, బోదెల పొదిగింత, వాటి పెండబద్దులు చేశారు.
అలంకరణకు వాడారన్నమాట. ఇక ఇత్తడి?
ఇత్తడి కూడా ప్రతిష్ఠింపబడిన అర్పణలే. ఇది 280 మణుగుల 2400 తులములు.
దాదాపు 300 మణుగులు.
అవును. ఈ ఇత్తడితో ప్రత్యక్షపు గుడారపు ద్వారపు దిమ్మలు, ఇత్తడి బలిపీఠం, దాని జల్లెడ, పీఠపు ఉపకరణాలు అన్నీ చేశారు.
ఇంకా
ఇంకా ఆవరణపు దిమ్మలు, ఆవరణ ద్వారపు దిమ్మలు, మందిరం, ఆవరణం యొక్క మేకులన్నీ కూడా ఈ ఇత్తడితోనే చేశారు.
అంటే బలం అవసరమైన చోట, ఎక్కువ వేడి తగలాల్సిన చోట, ఎక్కువగా వాడబడే వస్తువులకు ఇత్తడిని ఉపయోగించారు.
ఖచ్చితంగా. బంగారం అత్యంత పవిత్రమైన వాటికి, వెండి పునాదులకు, అలంకరణకు, ఇత్తడి ఎక్కువ భారం మోసే దృఢంగా ఉండాల్సిన వాటికి. ప్రతి లోహాన్ని దాని లక్షణాన్ని బట్టి, స్థానాన్ని బట్టి వాడారు.
అద్భుతం! మొత్తానికి నిర్గమకాండము 38వ అధ్యాయం కేవలం ఒక లెక్కల పుస్తకం కాదు. అది ఒక సమాజం యొక్క విశ్వాసం, వాళ్ల ఐక్యత, క్రమశిక్షణ, నైపుణ్యం, అంకితభావం, వీటన్నిటికీ నిలువుటద్దం.
నిజమే. దేవుడి ప్రణాళిక, మనుషుల కృషి కలిస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
పెద్ద బలిపీఠం వరకు ప్రతి దాని వెనుక ఒక కథ, ఒక ఉద్దేశ్యం, ఒక సముష్టి కృషి ఉన్నాయి.
అవును. ఆ సేవకురాండ్ర అద్దాల సమర్పణ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఇచ్చిన ఆ చిన్న అరతులం వెండి పన్ను వరకు అన్నీ కలిసి ఆ పవిత్ర స్థలాన్ని నిర్మించాయి.
ఇది కేవలం ఇటుకలు, సిమెంటుతో కట్టిన కట్టడం కాదు. ఇది ఒక సామూహిక ఆరాధన, ఒక నిబద్ధతకు ప్రతిరూపం.
అంతే.
ఇంత ఖచ్చితమైన ప్రణాళికను పాటించడం, ప్రతి వస్తువును, దాని పరిమాణాన్ని, దాని మూలాన్ని ఇంత వివరంగా రాయడం వెనుక అంత ప్రాముఖ్యత ఏముంటుందంటారు? వేల ఏళ్ల తర్వాత కూడా మనం దీని గురించి మాట్లాడుకుంటున్నామంటే ఇందులో ఏదో బలమైన సందేశం ఉండి ఉండాలి కదా.
ఉండి ఉంటుంది. బహుశా దేవుని పనిలో ఎంత ఖచ్చితత్వం, క్రమం, పారదర్శకత ఉండాలో చెప్పడమేమో.
కావచ్చు. మరి ఒక పవిత్ర స్థలాన్ని నిర్మించడానికి అవసరమైన ఈ సామూహిక కృషి, వనరుల సమీకరణ, నైపుణ్యం, అంకితభావం ఇవన్నీ నేటి మన సమాజాలకు, మన సమూహాలకు ఎలాంటి ఆలోచనలనివ్వగలవు? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.